Hello, welcome to Paper Boys T V channel. Just to wait. చూడండి ఫ్రెండ్స్, ఆ ఇంటికి లాక్ ఉంది, చుట్టుపక్కన గోడ, అటు పక్కన ఒక ఇల్లు ఉంది, ఇటు పక్కన ఒక ఇల్లు ఉంది. బట్ ఈ బిల్డింగ్ మాత్రమే హర్రర్. గత ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది ఇలానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, సుత్తి కొట్టకుండా నేను ఫస్ట్ స్టోరీ చెప్పేస్తా, ఆ తర్వాత పైన ఉన్న లొకేషన్స్ నేను మీకు చూపిస్తా. ఓకే ఓకే స్టో స్టోరీ ఏంటంటే, ఇది ఒక పెద్ద స్థలం అనమాట. ఒక ఆరు వందల గజాల స్థలం. ఈ స్థలంలో ఏడు సమాధులు ఉండే. అది సమాధులు ఎవరో తెలియదు, ఎందుకంటే అవి సేమ్ ఎట్లున్నాయి అంటే ఇట్లా మామూలుగా ఉన్నాయి సమాధులు, దాని మీద పేరు కానీ ఏం లేదనమాట. ఇంకోటి, ఈ జాగా గవర్నమెంట్ కాదు, ఎవరిదో తెలియదు. సో ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్స్ ఏం చేసారంటే, ఇక్కడ ఈ ప్లేస్లో ఒక చిన్న చాయ్ బండి పెట్టారు. చాయ్ బండి తర్వాత దాని పక్కకే కట్లీస్ బండి పెట్టారు. కట్లీస్ బండి పక్కకి అదేం పెట్టారు, సంథింగ్ ఏదో దుకాణం పెట్టి ఏదో పెట్టి పెట్టి బండి పెట్టారు. ఆ పునుగుల బండి పెట్టారు. సో పునుగుల బండి పెట్టారు. అది రాంగ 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 ఏమైందంటే, ఇక ఆ సమాధులు సమాధుల మీద చెత్త పడి అది పడి ఇది పడి ఆ సమాధులు అనేది ఎట్లా అయిపోయినాయి అంటే, ఒక సమాధి లేవు అని అన్నట్టు అయిపోయింది అక్కడ. సో ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్స్ ఏం చేసేది తెలుసా, అంటే లోకల్ లీడర్స్ ఏం చేసేది తెలుసా, ఆ సమాధిని తొ తవ్విర్రు. సౌండ్ నాకు
साउंड तो आ रहा ना रियल में, टक टक बोल के आ रहा।
ठीक है ఫ్రెండ్, అంటే సౌండ్ అయినా టైం ఇప్పుడు సెవెన్ అవుతుంది కదా ఫ్రెండ్స్. నైన్ ఓ క్లాక్ నుంచి ఇది మొత్తం బిల్డింగ్ మొత్తం హర్రర్ అయిపోతుంది. సెవెన్ సెవెన్ ఎయిట్ లోపల ఏం కాదు. ఆకాశ మధ్య ఆకాశ డల్ దగ్గర వరకు
ठीक है ना?
బుక్ చేసి ఒక కొంత బాత బోలస్
हाँ बोलता हूँ ना, ఎందుకంటే एकदम डरावना सीन है ये तो।
ఠీకే. సో సో ఏంటంటే అయిపోయింది లైట్
పని చేయట్లా.
అయితే రియల్లీ నెగిటివ్ రియల్ నెగిటివ్.
ఏదో ఉంది ఇది ఇక్కడ.
कुछ तो रियलिटी है इधर।
నువ్వు ఆగనా, నువ్వు భయపడిపోయాకన్నా నువ్వు కొంచెం ఆగు, చెప్పని కొంచెము.
అరే పెద్ద లైట్ ఆగిపోయింది.
అరే నువ్వు ఆగనా, కొంచెం స్టోరీ చెప్పని, స్టోరీ స్టోరీ చెప్పని జంప్ జంప్ అయిపోదాం.
बड़ी लाइट भी ऑफ हो गया ना।
भाई तो वीडियो नको।
అరే బ్యాటరీ ఛార్జింగ్ ఫుల్ ఉంది, అయినా
ఆఫ్ కర్ భయ్యా గడి గడి.
అదే
ఏం అందదు.
అరే నువ్వు ఆగు, షో షో చెప్పిందాక మీ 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 చెప్పండి.
అన్న, थोड़ा जल्दी स्टोरी बोल के कंप्लीट कर दो, फिर चले जाएंगे।
ठीक है ठीक है ठीक है, मैं स्टोरी बोलता हूँ। हाँ सो आप डिस्टर्ब मत करो, मैं स्टोरी बोल देता हूँ। సో సో ఏంటి ఫ్రెండ్స్, సో ఆ సమాధి సమాధిలో మొత్తము లెవెల్ చేసి ఈ బిల్డింగ్ కట్టారన్నమాట. సో బిల్డింగ్ కట్ బిల్డింగ్ కట్టగానే ఈ బిల్డింగ్ కడుతున్నప్పుడు ఇక్కడ ఉన్న పనులు ఉంటారు కదా ఉపరోలు, अरे आकाश ऊपर मध्य का मेरे को डर लग रहा है, मेरे बोलने को नहीं आ रहा मेरे को।
ठीक है ना?
खाली मेरे को देखो तुम होना के कहीं को कर रहे हो, उतना और मत मत करो।
भाई रुका ना पब्लिक।
ठीक है ना, जरा जल्दी बोल दे तो हो जाता। क्यों बोलते हो?
हाँ
वैसा दिखना चाहिए ना कि ऊपर से कुछ आ जाता।
अब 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 अब, अब नहीं अब अभी టైం ఖాళీ.
<laughs>
అరే సౌండ్ ఏదో వస్తుంది.
అరే అన్నా నువ్వు ఆగా, నాకు చెప్పని స్టోరీ చెప్పని చాలాగా అయిపోతుంది, నువ్వు నువ్వు చెప్పకు.
అన్న जल्दी जल्दी बोलो।
తో క్యా మాలూమ్, ఇక ఇక్కడ పని చేస్తారు కదా ఉపరోలు, వాళ్ళు ఏమంటారు అంటే సార్ సార్ తొమ్మిది కాగానే ఏమో సౌండ్స్ వస్తున్నాయి సార్, ఒక చిన్న పాప సౌండ్, ఒక ముస్లిం సౌండ్, అంటే ఒక ఫ్యామిలీ ఇక్కడ ఉంటురు అని అన్నట్టు ఒక సౌండ్ వస్తుంది సార్ అని వాళ్ళు చెప్పారు అనమాట. అప్పుడు ఈ ఇంటి ఓనర్ ఏమన్నారు, సరే భయ్ మీకు సౌండ్ వస్తున్నాయి కదా మా అక్కడ అక్కడ ఉండకండి, ఖాళీ మార్నింగ్ కూడా పని చేయండి పోండి అని చెప్పి చెప్పారు అనమాట. సో వన్ ఫైన్ మార్నింగ్ మధ్యాహ్నం పూట టూ ఓ క్లాక్కి ఈ బిల్డింగ్ ఓనరు పైకి ఎక్కిన అనమాట. ఇంకా పూర్తి కాలేదు బిల్డింగ్, చూడండి పూర్తిగా ఏం కాలేదు. సో పైకి పైకి ఎక్కిన అనమాట. పైకి పైకి ఎక్కగానే మీకు ఆ లొకేషన్ చూపిస్తాను మీకు. పైకి ఎక్కిండు టూ ఓ క్లాక్ మధ్యాహ్నం పూట. ఎక్కిన తర్వాత సడన్గా ఎవరో వెనుకటి తోసేసారు ఆ ఓనర్ని. ఆ ఓనర్ కింద పడంగానే కింద పనులు ఒకటే ఒక కింద పనులు షాక్, అరే ఓనర్ ఏంటి పడ్డాడు అని చెప్పి మళ్ళీ పోలీసులు వచ్చారు. రాగానే ఇది ఆయన కాలు జారి పడలేడు, ఆయనని ఎవడో తోసిరు, ఎందుకంటే కాలు జారి పడితే ఇక్కడ పడాలి, కానీ అతను అక్కడ పడ్డాడు అంటే సరే ఇక ఆ కేసు ఇంకా అప్పుడు ఏమైందో కేసు నాకు తెలియదు కానీ ఇట్లా అయిందనమాట. సో ఒక ఇక పని ఇక బిల్డింగ్ పని ఆగిపోయింది. సంవత్సరం అవుతుంది. సంవత్సరం తర్వాత వాళ్ళ ఇంటి ఓనర్ అంటే ఈ ఇంటి ఓనరు అంటే బిల్డింగ్ ఓనరు ఆయన ఏం చేసిండు, వాళ్ళ కొడుకుంటారు కదా, వాళ్ళ కొడుకు ఏం చేసిండు, ఈ బిల్డింగ్ కొంచెం ఏదో కొత్త ఏదో ఈ బిల్డింగ్ ఎందుకు మొత్తం అలా కొత్త అలా అలాగుందని చెప్పి బిల్డింగ్ని వేరే వాళ్ళకి అమ్మే అమ్మేసిండు అనమాట. ఇక వద్దు భయ్ మనకెందుకు వచ్చినా అని వేరే వాళ్ళకి అమ్మేస్తే ఆ వేరే వాళ్ళు ఏం చేసిర్రు, ఎట్లైనా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు కదా కట్టడం, సరే అని చెప్పి రీకన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేసిండు. రీకన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేయగానే అక్కడ అతను పెట్టిన పనులు కూడా ఏమో సౌండ్స్ వస్తున్నాయి సార్ అని అంటారు అనమాట. అప్పుడు ఆ ఆ పర్సన్ ఉంటారు కదా, కొన్న పర్సన్, తెలివి ఉందా, పిచ్చెక్కిందా, నాటకాలు చేస్తురా, ఇష్టమైన చేయండి లేకుండా అని చెప్పి అన్నారు అనమాట. సరే భయ్ అమ్మ సరే సరే భయ్ పనులు ఎవరు వస్తలేరు అనమాట బిల్డింగ్లో పని చేయడానికి, ఇదంతా కాదు నేను ప్రూఫ్ చేస్తాను అని చెప్పి అతను ఈ బిల్డింగ్లోకి వచ్చి పండుకుండు one day. So night one to two లోపట ఫ్రెండ్స్ గుర్తుంచుకోండి, నైట్ వన్ టు టూ లోపట ఒక ఐదేళ్ళ పాప, చిన్న పాప అతను పండుకున్నానమాట, వచ్చి లేపింది అనమాట. ఆమె లైట్లకు లేపి, అంకుల్ అంకుల్ మా మమ్మీకి కోపం వస్తుంది అంకుల్, మా డాడీకి కోపం వస్తుంది, మా తాత కోపం వస్తుంది, ఇది మాదంటగా అంకుల్, ఇది ఈ జాగా మాదంకుల్, మీరు వెళ్ళిపోండి అంకుల్, వాళ్ళ కోపం వస్తుంది అంకుల్, మీరు వెళ్ళిపోండి అంకుల్ అని చెప్పుకుంటా జప్పని ఉరికిపోయి అక్కడ దుంకిపోయింది అనమాట బిల్డింగ్. ఇది చాలా పెద్ద బిల్డింగ్ ఇది. దుంకి అతను పండుకుంది ఫిఫ్త్ అంతస్తులో, ఐదో అంతస్తులో పండుకుండు. దుంకి దుంకంగానే అతను ముఖం మొత్తం ఎర్రగా అయిపోయి ఉమ్మా మొత్తం షాక్ అయిపోయింది, మొత్తం ఏకీదం షాక్ అయిపోయి ఒకేసారి మొత్తం గుండె ధన్ ధన్ కొట్టుకొని కిందకి వచ్చి ఆటోమేటిక్ అప్పుడప్పుడనే ఒకరికి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేసి, నా అడ్వాన్స్ నాకు ఇచ్చాయి భయ్, నా అడ్వాన్స్ నాకు ఇచ్చాయి, నువ్వు దయ్యాల కంపెనీ అంటే కట్టినావు నాకు అని చెప్పి గట్టిగా అన్నాడంట. అప్పుడు అతను ఏమన్నాడంట, ఇగో భయ్ అడ్వాన్స్ అయితే ఇయ్యము, దయ్యాలు ఏం లేవు, నీ ఇష్టం ఉంటే కొను, మీ మిగతా పేమెంట్ వచ్చేసి బిల్డింగ్ని బిల్డింగ్ తీసుకో, లేకుంటే వదిలేసి అంటే, ఇక అతను ఏం చేసిండు, తొక్కలో అడ్వాన్స్ పోతే పోనీ టూ ల్యాక్స్ అని చెప్పి అడ్వాన్స్ వదిలేసి ఇక ఆ బిల్డింగ్ని వదిలేసారు అనమాట. అప్పటి నుంచి ఇప్పటి దాకా అంటే ఈ బిల్డింగ్ ఇట్లా అయ్యి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. సిన్స్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ బిల్డింగ్ ఇట్లనే ఉంది, ఎవరు కొంటలేరు, ఎవరు చేసలేరు, ఎక్కడ కన్స్ట్రక్షన్ అక్కడ ఆగిపోయింది. సో వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నారు అనమాట, ఆ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను నేను చదువుకున్నాను కాబట్టి నమ్మను. బేసిక్లీ స్టోరీ అయితే ఇక్కడ ఇదే అనమాట స్టోరీ. సో ఇది మంచి ఏరియా ఇది, కాకపోతే ఈ యొక్క ఈ యొక్క ఏరియా మాత్రం, ఈ యొక్క బిల్డింగ్ మాత్రం కొంచెం హాంటెడ్ అనమాట. ఇక్కడ తొమ్మిది నుంచి ఎవరు రారు. మిగతా టైంలో పిల్లలు వస్తారు, మిగతా టైంలో లోకల్ పీపుల్స్ వస్తారు, తాగుతారు, చేసుకుంటారు, పోతారు. కానీ నైన్ అంటే సెవెన్ లోపట, సెవెన్ నైన్ నైన్కి బయట ఎవరు ఉండరు ఇక్కడ. నైన్ లోపటనే ఏం చేసినా నైన్ లోపల, నైన్ తర్వాత ఈ బిల్డింగ్ వాళ్ళదిగా, వాళ్ళే మొత్తం తిరుగుతారు. ఇక్కడ మేము మీకు అన్ని అనుమానం చూపిస్తాము. సో ఈ స్టోరీ మీకు ముందే ఎందుకు చెప్తున్నా అంటే, ఇక్కడ కొంచెము నాకు కూడా స్లిప్ అయితే మొత్తం మెట్లు మొత్తం లైట్ లైటింగ్స్ ఏం లేవు, మొత్తం ఏమైనా పోయినా కింద కింద సడన్గా కింద పడ్డాం అనుకో, అది దయ్యం అకౌంట్లోకి వస్తుంది. అది ఆ పిల్లలు పోయారు పోయి, ఆ పేపర్ బాయ్స్ టీవీ ఛానల్ పోయారు, దయ్యం లొకేషన్ అంట అని చెప్పి అదొక అదొక టాపిక్ ఎందుకు. సో అందుకనే మేము ఏంటంటే స్టోరీ ఫస్ట్ ఇప్పుడు చెప్పేసినాం. ఇప్పుడు మేము అనుకూలంగా ఉంటే తీస్తాం, లేకుంటే లేదు. కాకపోతే ఈ అడ్రస్ మేము మీకు చెప్పాం, ఎందుకంటే మా మా ఇంటెన్షన్ ఏంటి, జస్ట్ పలానా చోట్ల పలానా చోట్ల ఈ స్టోరీ ఉందని చెప్పడమే మా ఇంటెన్షన్, అంతేగాని ఈ బిల్డింగ్ ఇక్కడ ఇది ఇక్కడ ఉందని చెప్పడం మా ఇంటెన్షన్ కాదు. మా స్టోరీ ఏంటి, మా ఇది కథ ఏంటి, జస్ట్ ఒక రియాలిటీ షో, ఒక రియల్ గోస్ట్ కథ, అంటే రియల్ గోస్ట్ ఉంటే దాని వెనకాల హిస్టరీ ఏంటి చెప్పడమే మా పేపర్ బాయ్స్ టీవీ ఛానల్ అనమాట. సో చలో let's go.
సో నువ్వు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నావు?
ఆ, నేను ఇదంటే చిన్నప్పటి నుంచి ఉంటా. ఇది నా మా అమ్మ వాళ్ళ ఇల్లు.
ఓకే, మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లా
ఆ,
ఎక్కడ? అమ్మో చాలా డేంజర్ ఉంది కదా ఇక్కడ ప్లేస్ మొత్తం. మొత్తము ఓయమ్మో. ఏంటది? ఇక్కడ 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 చూపిస్తా, చూపిస్తా, చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఇది ఆ చిన్నపిల్ల ఆడుకుంటుందేమో ఈ బొమ్మతో. అదే దయ్యం పిల్ల అన్నా కదా, ఫైవ్ ఇయర్స్ పిల్ల అని చెప్పి. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది. సో ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే ఆ ఏడు సమాధులు ఎవరివి, అండ్ వన్ మోర్ థింగ్, ఆ జాగా ఎవరిది అత్తలేదు పత్తలేదు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఇది గవర్నమెంట్ స్థలం కూడా కాదు, అది ఎవరిదో తెలియదు.
అది రావట్లేదు ఇంకా పెద్దగా ఉంది.
చూడు ఫ్రెండ్స్ సీసాలు, చిచి. ఫ్రెండ్స్ ఆల్కహాల్ తాగొద్దు, మంచిది కాదు, ముందే చెప్తున్నా. సరే ఓకే, ఇది మనకెందుకు కానీ కొంచెం లోపల సీన్ తీసేద్దాం అట్లా.
చూసి అన్న శిక్ష పెంకళ్ళు ఇరగొట్టుంటాయి కింద.
ఫ్రెండ్స్ ఇది చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ రేట్లు కూడా చాలా మంచిగా ఉంటాయి. కాకపోతే ఈ యొక్క బిల్డింగ్ హంటెడ్. ఈ బిల్డింగ్ పక్కకి ఉన్నాయి చుట్టుపక్కల బిల్డింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు నైన్ తర్వాత రారు. యాక్చువల్లీ ఇవి మంచి దయ్యాలు ఉన్నట్టున్నాయి, ఎందుకంటే ఇవి ఇప్పటిదాకా ఎవరిని ఏమి ఏమి అనలేవు. కాకపోతే ఈ ఈ బిల్డింగ్లకు వచ్చి వాటి మీద వాటి దగ్గర కథలు పడుతున్నాయి, అవి అటాక్ చేస్తాయేమో. కానీ మామూలుగా అయితే ఇవి ఇక కామన్గా ఉంటాయి. ఇక్కడ కుక్కల సౌండ్ నక్కల సౌండ్ బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక పక్క ఇది మొత్తం జంగల్, ఇదంతా మొత్తం జంగల్ ఉంటుంది అక్కడ మొత్తం. వెనకాల మొత్తం జంగల్. ఇది లాస్ట్ కోన అనమాట, లాస్ట్ ఎండింగ్ అనమాట. ఇది ఎండింగ్లో ఉందన్నమాట ఈ ఇల్లు. అటు మొ అటు మొత్తం జంగలే, ఇటు నుంచి మొత్తం ఇల్లు ఉన్నాయి అనమాట అట్లా.
చూ చూసి నితిన్.
ఇగో ఇదే అన్న పాప, ఇదే ఫ్లోర్ అది.
ఇగో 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 ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ అన్న పెట్టు పెట్టు. ఇగో గబ్బిలం చూడు, గబ్బిలం తిరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ చూడగో. చూసారు ఫ్రెండ్స్ గబ్బిలం ఎలా తిరుగుతుంది?
చూడండి గైస్, ఎంత ఖతర్నాక్.
అన్న ఇక్కడ లైట్
ఇది
ఫ్రెండ్స్ ఇక్కడ ఏం తాగిరు ఇక్కడ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పత్తాలు ఉన్నాయి.
ఆ పాపది.
ఇగో ఆ పాప ఇగో ఇక్కడ పడుకున్నాడు ఫ్రెండ్స్. సో ఆ పాప ఇగో ఈ కిట్కు ఉందా అగా అటు ఇగో ఈ కిట్ ఈ కిట్లో దుంకిందంట. ఇగో ఈ కిట్లో అంటే దుంకిందంట ఆ పాప. ఇగో చెప్పు ఒకసారి
ఇదే కిటికీ, ఇదే కిటికీ నుంచి దూకింది పాప.
అన్న అన్న ఎక్కడ పండుకున్నానా?
అవునా? ఇదా
ఇలా పండుకుంటే ఇట్లా చెప్పి
ఇలా వండుకుని ఉండే ఆడ ఆయనతో మాట్లాడి ఆయనకి చెప్పి కిటికీని దుంకేసింది పాప.
ఇంకొంచెం ఓయమ్మో కొంచెం పెట్టుకో, మళ్ళీ చెప్పు, అక్కడ చెప్పు చెప్పు.
ఇలా వండుకొని ఉండే ఆయన అతను ఆ పాపతో మాట్లాడిండు. మాట్లాడినాక ఆడ పోయి కూర్చుండు. పాప వచ్చింది, పాప దుంకిపోయింది ఆయనకి.
ఇంకొంచెం అమ్మా ఎంతో చా మొత్తం హరడుతుంది మొత్తం. ఇక్కడ ఏరియా కూడా చాలా ఖతర్నాక్ ఉంది.
అన్న ఇగో ఇక్కడ ముంగట చూడాలి ఇంకా షేట్లా మొత్తం ఇంకా హారర్ ఉంటుంది.
ఇది ఇది లాస్ట్ ఫ్లోర్ ఇంకా ఉందా ఫ్లోర్?
ఇంకొక ఫ్లోర్ అన్న
మొత్తం కుక్కలు ఉడుతున్నాయి మొత్తం.
పైకి వెళ్దామా?
అదే భయం అన్న ఇందాక వచ్చినా మొత్తం. అమ్మో ఓయమ్మో అన్నా అన్న ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఏంటి ఏముంది ఇక్కడ? చూడు ఫ్రెండ్స్, ఇగో మధ్యాహ్నం పూట మొత్తం ఇక్కడ షేప్ మొత్తం.
డే టైమ్స్లో వస్తారన్న, ఈ టైంలో చూడు.
సో ఫ్రెండ్స్
ఈ బిల్డింగ్ ఓనరు ఇక్కడ ఉండే ఇక్కడ వస్తే ఆ దయ్యం వీటిని తోసేసింది సార్.
అవునా, ఏ ఫస్ట్ ఉన్నారా? అమ్మా అవునా.
టాప్ టాప్ లాస్ట్ ఇదే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఏరియా ఏరియా ఎంత డేంజర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. కొండలు గుట్టలు మొత్తం ఎట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్.
So friends, actually మా మా ఇంటెన్షన్ ఏంటంటే, paper boys T V channel intention ఏంటంటే, ఇట్లా ఎక్కడైతే హర్రర్ ఉందో దాని హిస్టరీ ఏంటి చెప్పడమే మా ఇంటెన్షన్. కాకపోతే ఆ లొకేషన్ ఎక్కడ, ఆ అడ్రస్ ఎక్కడ చెప్పడం మా ఇంటెన్షన్ కాదు. ఓకే, సో మాకు ఇంకా చాలా మెసేజెస్ వచ్చినాయి, చాలా ప్లేసెస్ ప్లేసెస్ ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అని చెప్పారు. మేము ప్రతి వారము మీకు ఒక్కొక్క లొకేషన్ పోతాము, చూపిస్తాం. ఓకే, మా ఇంటెన్షన్ ఒకటే, అక్కడ హర్రర్ ఎందుకు ఉంది, దాని హిస్టరీ ఏంటి, జస్ట్ ఇంతే ఇంతే friends. So my name is Vinod Chari. Okay, stay tuned to Paper Boys T V channel. Sign off.